మరి ఏ ప్యాకేజీ కోసం 24 సీట్లకే చంద్రబాబు నాయుడు కాళ్ళు పట్టుకున్నావు? ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన ముష్టి 24 సీట్లకే ఎందుకు తల వంచావు పవన్ కళ్యాణ్ అని జనసేన కార్యకర్తలు నాయకులకి సమాధానం చెప్పాలి.
అబ్బే నీ బాధ వర్ణాతీతం రోజా, మామూలుగా లేదు. ఎప్పుడైతే అభ్యర్థులు ప్రకటించారో అప్పటి నుంచి నీ ఏడుపు మామూలుగా లేదు. నీ ఏడుపు అనే కాదు, వైసీపీ నాయకులు ఏడుపు అంతా కూడా, ఒకరిద్దరు కాదు అందరూ ప్రతి ఒక్కడు ఏడమే. ఫైనల్గా ఇగో అభ్యర్థుల లిస్టు బయటకు వచ్చింది, పొత్తులో భాగంగా జనసేనకి ఇన్ని సీట్లు కేటాయించారు అని ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటికని మీ మొఖాలు మాడిపోయినాయి. అప్పుడే మీకు అర్థమైపోయింది సినిమా. ఇంకా మన సినిమా ఇక్కడితో అయిపోయింది, వాళ్ళతో క్లోజ్. ఇంకా మనం ఎలా గెలిచి వచ్చేది ఏం లేదు. ఇంకా మన నోటి దూల, మన నోటి తొత్తర, మన దూలానందం కోసం ఇంక మురిగేద్దాం వచ్చేసి ఇంకా కింద కార్యకర్తలు రెచ్చగొట్టేద్దాం. ఇంకా జనసేన కార్యకర్తలు కావచ్చు, లేదంటే తెలుగుదేశం కార్యకర్తలు కావచ్చు, వీళ్ళిద్దరిని రెచ్చగొట్టేస్తే అయిపోద్ది. ఇంకా ఏదైనా అవకాశం ఉంటుందేమో పొత్తుని చెడగొట్టడానికనే ప్రయత్నం తప్పితే నువ్వు మాట్లాడిన మాటల వల్ల నీకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ ఏమైనా ఉపయోగం ఉందా? ఏమన్నా ఉందా? ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లా. మీరెందుకు బాధపడిపోతున్నారు మాకు అర్థం కావట్లా. ఇక్కడ రెండు పార్టీల అధినాయకులు బాగానే ఉన్నారు, పార్టీ నాయకులు బాగానే ఉన్నారు, పార్టీ కార్యకర్తలు బాగానే ఉన్నారు. నువ్వెందుకు నలిగిపోతున్నావు, గిలగిల కొట్టేసుకుంటున్నావు ఇందాక నుంచి? ఎక్కడ పడితే ఎక్కడ చూసినా కానీ నీ వీడియోలో కనపడుతున్నా, నాకు అర్థం కావట్లా. జనసేనకి 24 ఇచ్చారు, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఇస్తే నీకు వచ్చిన బాధ ఏంటి? ఏదో మాట్లాడితే సంకా గింకా అని మాట్లాడుతున్నావు, మాడదానం అయిపోయావు అంతే. మేము కూడా మాట్లాడాల. ఎవరు నీకు పవన్ కళ్యాణ్ వచ్చి నీ సంఖ ఎక్కుతానన్నాడా? లేదు. ఇప్పుడు నువ్వేమైనా ఎక్కుతానన్నావా? లేదు కదా. మరి ఎందుకు మనకి నోటి దూల మాటలు అంటున్నా? ముందు నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? నువ్వు ఎక్కడి నుంచి పోటీ చేస్తావో నీకు క్లారిటీ ఉందా? నీ అధినాయకుడు చెప్పాడా ఇక నీకు సీటు ఫైనల్ చేశానని చెప్పేసి అని? ఇప్పటివరకు 7 లిస్టులు వదిలేడు, 7 6 వదిలేడు, ఎందులోనూ నీ పేరు లేదు. వదిలింది ఇన్ఛార్జీలు మాత్రమే, అభ్యర్థులు కాదల్లా. ఏమో మళ్ళీ దగ్గరికి వస్తానికి ఎంతమందిని మారుతాడో తెలియదు. మీకు క్లారిటీ లేదు. మీ పార్టీలో పోటీ చేసి కూడా లేడు. ఇప్పుడు దాకా వదిలినంతా కూడా ఇన్ఛార్జీలే కదా, అభ్యర్థులు కాదు కదా. నువ్వు డైరెక్ట్గా ఫైనల్గా అభ్యర్థుల లిస్టు పేరు, అభ్యర్థుల పేర్లే చెప్పారు కదా వీళ్ళు. మరి సిగ్గు తెచ్చుకో ఇంకనైనా కానీ. ఇంకా సిగ్గు శరం లేకుండా ఎంతసేపు మన నోటికి అద్దు అదుపు లేకుండా, నేను నిజంగా నీకున్న నోటి దూలకే మీ ఆయన ఎలా భరిస్తున్నాడు కానీ నిన్ను నిజంగా అది దండ పెట్టాలా చేయదు. ఒకవేళ కనబడితే కనుక దండేసి దండ పెట్టాలా. అలాంటి పిల్లల్ని ఎలా అయ్యావో భరిస్తున్నావు నువ్వు? మరీ అంత నోటి దూల మనిషి ఇంట్లో కూడా కొంపలు కూడా అలాగా వాగుతుందా లేదంటే ఏంటనేది? కుక్కలాగా అలాగా మొరగడమే మొరగడమే మొరగడమే. ఏం ఉపయోగం చెప్పు నీ వల్ల? 10 పైసలు ఉపయోగం లేదు నువ్వు పెట్టిన ప్రెస్ మీట్ వల్ల. 10 పైసలు.
కానీ ఇది మనది కూడా దిక్కు దివాణం ఉండదు. కానీ మనం మాట్లాడదామని పెద్ద పెద్ద మాటలు మాట్లాడేయాల. ఈ ముద్ర మాటలకేం తక్కువ లేదు. మాట్లాడితే పొత్తెట్టుకున్నారు, జగన్మోహన్ రెడ్డి బలవంతుడు అందుకనే పొత్తులు పెట్టుకున్నారు. పిచ్చి కుక్కను కొట్టాలన్నా కానీ 10 మంది కలిసే కొడతారు, గుర్తుపెట్టుకో బాగా. మీరంత ప్రజా పరిపాలన ఏం చేసేట్లా అవి దించేయాలరా అని చెప్పేదానికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నాడు మొత్తం. ఆ సర్వనాశనం చేసేస్తున్నాడు కాబట్టికే ఈయన్ని ఎలాగైనా సరే దించేసి ఇంటికి పంపించాలరా బాబు, దరిద్రం వదిలిపోద్ది, సగం పేడ వదిలిపోద్ది, రాష్ట్రానికి పట్టిన పేడ వదిలిపోద్ది. లేదంటే మొత్తం నాకించేస్తాడు అందరూ. ఇక్కడ రాష్ట్రం అప్పుడు 20 ఏళ్ళు వెనక్కిపోయింది. ఈ పనికి మాలోని మళ్ళీ ఓటేసి గెలిపిస్తే ఈసారి ఇంకొక 50 ఏళ్ళు వెనక్కిపోద్ది, రాష్ట్రానికి రాజధాని లేకుంటాను. రాజధానితో పని లేదు అన్న నాయకులు మిమ్మల్ని చూస్తున్నా, ఎవరినా చూడట్లా. రాజధాని అవసరం లేదు, పరిశ్రమలు అవసరం లేదు, ఏమీ అవసరం లేదు, ఖాళీ సంక్షేమ పథకాలు ఇచ్చేస్తున్నాం కదా సరిపోద్ది, ఇంతకన్నా ఏం కావాలనే పనికిమాల నాయకులు మిమ్మల్ని చూస్తున్నా. బహుశా దేశంలో ఏ నాయకులు ఉండరేమో. మనం వాటి మీద డిబేట్ పెట్టినాం, వాటి గురించి మనం మాట్లాడలేం, మన వల్ల కాదు, మనకి చేత కాదు. మనం ఎంతసేపు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, లోకేష్ గారి గురించి, లేదంటే భువనేశ్వరి గారి గురించి, వీళ్ళ గురించి మాట్లాడమంటే గంటల గంటలు పుంకాను పుంకానుగా కూర్చొని శుభ్రంగా అదేదో సామెత ఉంటుంది వెనకలకి, ఓ దిక్కు నుంచి మళ్ళీ లేకని కూడా లేక కూర్చొని గంటల గంటలు గంటల గంటలు మాట్లాడతాం. మరి ఏం మాట్లాడతాం మాకు అర్థం కాదు. పరిపాలనా విధానాల గురించి మాట్లాడమని వీళ్ళందరినీ కూడా 5 నిమిషాలు కుక్క తిప్పుకోకుండా 5 నిమిషాలు మాట్లాడలేడు జగన్మోహన్ రెడ్డి. అంతే. నిన్న స్క్రిప్ట్ ఏదైనా మాట్లాడాలంటే ముందు పేపర్ ఉండాలి, బాగా తెలిసిందేలే. అయినా అంతే, కేజీ బంగారం ఇచ్చేస్తాను, కేజీ ఎండి ఇచ్చేస్తాను, బెంజ్ కారు ఇచ్చేస్తాను, ఇంకా ఏమన్నా ఇచ్చే దరిద్రం వదిలిపోద్ది. ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇక నిన్ను వదిలేస్తారు అంతే. నీకు తెలియట్లా రోజా, నిన్ను వాడుకుంటున్నారు వీళ్ళు, నువ్వు గమనించుకుంటే. ఎందుకంటే వైసీపీలో మిగతా నాయకులు లేరా? కొన్ని మహిళా నాయకురాలు ఎవరు లేరా? నీ తోటి మంత్రులు ఇంకెవరు లేరా? వాళ్ళందరూ ఎందుకు మాట్లాడట్లేదు? నీ చేత ఎందుకు మాట్లాడిపోతున్నాడు? ఒకసారి నువ్వన్నా అర్థం చేసుకో. వాడుకొని వదిలేస్తాడు అంతే. నేను అంతకుమించి చేసేది ఏమి లేదు అక్కడ. ఇదైతే సిగ్గిడి చేసిందిరా, నోటికి వచ్చిందల్లా మాట్లాడుతుంది, అవసరమైతే ఎన్ని మాట్లాడినా కాసేస్తుంది, గుక్కెట్టి ఏడుచుద్ది, తర్వాత సిగ్గా శర్మ దీన్ని బతిక్కి అనే ఉద్దేశంతోనే ప్రతిదానికి నీకు ఫోన్లు చేయించో లేదంటే నిన్ను పిలిపించో ప్రెస్ మీట్లు పెట్టించేది అందుకే. కేవలం నీకు సిగ్గు శరం లేని వ్యక్తి అని చెప్పేసనే నిన్ను పిలిపించి అంతలా మురిగించింది నీ చేత. మనకు ఒకటి దిక్కు దివాణం లేదు ఇక్కడ, మనం ఎక్కడి నుంచి పోటీ చేస్తాం, మనకు అసలు సీటు ఉందా లేదా అనేది మనకు ఒక క్లారిటీ ఉండదు. ఇవాళ మనం మాట్లాడేస్తాం తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, జనసేన గురించి. జనసేనకి 24 ఇస్తే ఎలాగండి అని మీకెందుకండి, మీదేం బాధ? నీ పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదు కదా. నాకు జనసేన కార్యకర్త బాధపడిపోతున్నాను మీకు చెప్పారా బాధపడుతున్నారని?
ఎక్కడైనా ప్రకటించారా? కార్యకర్తలు బాగానే ఉన్నారు, నాయకులు బాగానే ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ నెలగానే దింపాలి, ఖచ్చితంగా గెలవాలనే ఉద్దేశంతో అందరూ ఉన్నారు. ఎవడు ఏం బాధపడట్లా. నువ్వే వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద పుల్లలెట్టే ప్రయత్నాలు ఏం చేయమాక. వాళ్ళు అలా అనుకుంటున్నారు, వీళ్ళు అలా అనుకుంటున్నారు, ఎవడు ఏం అనుకుంటలా. మీరే రాలిపోతున్నారు ఇందాక నుంచి. ప్రకటించిన కాడి నుంచి ఉచ్చబడిపోతుంది అంతే ఒక్కొక్కడికి. ఎవడ పడితే ఆడు వచ్చి నిష్టానుసారంగా మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు, అధికారంలో ఉన్నారు కదా అని. ఆ తర్వాత చెప్పించి కొడతారు, బాగా గుర్తుపెట్టుకోండి. మనకు ఒకటి దిక్కు దివాణం లేదు ఇక్కడ. మనం ఎక్కడి నుంచి పోటీ చేస్తాం, మనకు అసలు సీటు ఉందా లేదా అనేది మనకు ఒక క్లారిటీ ఉండదు. ఇవాళ మనం మాట్లాడేస్తాం తెలుగుదేశం పార్టీ నాయకుల గురించి, జనసేన గురించి. జనసేనకి 24 ఇస్తే ఎలాగండి అని మీకెందుకండి? మీదేం బాధ? మీ పార్టీకి సంబంధించిన విషయం అయితే కాదు కదా. నాకు జనసేన కార్యకర్తలు బాధపడిపోతున్నాను మీకు చెప్పారా బాధపడుతున్నారని? ఎక్కడైనా ప్రకటించారా? కార్యకర్తలు బాగానే ఉన్నారు, నాయకులు బాగానే ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు. ఈ నెలగానే దింపాలి, ఖచ్చితంగా గెలవాలనే ఉద్దేశంతో అందరూ ఉన్నారు. ఎవడు ఏం బాధపడట్లా. నువ్వే వచ్చి ఇక్కడ పెద్ద పెద్ద పుల్లలెట్టే ప్రయత్నాలు ఏం చేయమాక. వాళ్ళు అలా అనుకుంటున్నారు, వీళ్ళు అలా అనుకుంటున్నారు, ఎవడు ఏం అనుకుంటలా. మీరే రాలిపోతున్నారు ఇందాక నుంచి. ప్రకటించిన కాడి నుంచి ఉచ్చబడిపోతుంది అంతే ఒక్కొక్కడికి. ఎవడ పడితే ఆడు వచ్చి నిష్టానుసారంగా మాట్లాడేసి వెళ్ళిపోతున్నారు, అధికారంలో ఉన్నారు కదా అని. ఆ తర్వాత చెప్పించి కొడతారు, బాగా గుర్తుపెట్టుకోండి.